పప్పు వండుకునేటప్పుడు ఈ విధంగా కొంచెం కడిగేసుకోవడం ముందర. నెక్స్ట్ ఏంటంటే కొంచెం హాట్ వాటర్లో పెట్టేసుకుని ఒక్క ఐదు నిమిషాలు నాననిస్తే ఆ పప్పు ఈ లోపలే కొంచెం హాట్ వాటర్కి బాయిల్డ్ అవుతుంది. ప్లస్ కుక్కర్లో విజిల్స్కి గమనైపోతాయి. దొండకాయని ఈ విధంగా పాత పద్ధతి అండి ఇది. నిజంగానే ఈ రోజులాగా టకటక నాన్ స్టిక్లో వేయించేసుకుంటున్నారు. వేయించేసుకోవడం కాదండి, ఉప్పు వేసుకుని ఇలా పిసికేసుకుంటే ఇది వచ్చేస్తుంది, శ్లేష్మం పట్టేస్తుంటే అండి. అలా పిండుకుంటే కూడా మనకు శ్లేష్మం పట్టదు. ప్లస్ ఏంటంటే ప కసరంతా వచ్చేస్తుంది అనమాట దొండకాయకున్నదంతాను. నెక్స్ట్ ఇలా వేయించుకుంటే స్పీడ్గా అయిపోతుంది. ఇందులో కొంచెం ఇష్టమైతే వెలు ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. పులుసు పప్పు చారు అనమాట, పులుసు కూడా కాదండి, పప్పు చారే అంటారు దీన్ని. పులుసు అయితే అన్ని ముక్కలు వేస్తారు. ఈ పద్ధతి అయితే కొంచెం మా అమ్మాయి వాళ్ళు ఇష్టంగా తింటారండి. వెల్లుల్లిపాయలు అవి వేసేసి కొంచెం పప్పు పెట్టేసి చల్లమిరపకాయలు, నెక్స్ట్ అప్పడాలు అలాంటివి వేయించి తినేస్తే వెండుడియాలు శుభ్రంగా తినేస్తారు. సింపుల్గా అయిపోతుంది. కొంచెం ఉప్పు, పసుపు, బెల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుందాం. కొంచెం దీంట్లో జీలకర్ర పొడి అనమాట. జీలకర్ర ఎప్పుడు కూడా నేను మిక్సీ ఆడేసి ఉంచుకుంటాను. వేపుల్లో వాటిలో కొంచెం జీలకర్ర పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. మసాలా తినం కదండి, అందుకని జీలకర్ర కారం అనమాట. ఈ లోపల వెల్లుల్లిపాయలు, కొంచెం వెల్లుల్లిపాయలు నేను తొక్క తీయకుండా వేసానండి. ఎందుకంటారా, తొక్క తీస్తేను ఫ్లేవర్ పోతుంది. తొక్కతోటే కచ్చపిచ్చక కొట్టేసి వేయించేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. పప్పుచారు టేస్ట్ అదే అండి, సూపర్ ఉంటుంది. అయితే ఇలా వేసేసుకుందాం. వేపుడైపోయింది. నేను క్యారేజీల్లోకి పొద్దున్నే ప్రిపేర్ అయిపోతూ ఉంటా ఉంటే ఈ విధంగానే చేసేసుకుంటూ ఉంటాను.
మర్చిపో మర్చిపో.
చాలా స్పీడ్గా అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది. నా నేను చేసే స్టైల్లో చూపిస్తున్నాను అంతే. ఒక్కొక్కసారి ఈ విధంగా చేస్తాను. దొండకాయ కూర కూడా అలా వండుతాను అనమాట. ఈ విధంగా చేస్తే మీకు నచ్చితే లైక్ కొట్టండి ప్లీజ్ అండి.